The Apollo University, University of Leicester, thirty-five lakhs fees for three year B Tech C S E U K.
Hats off to Pedarayudu.
ఈ వీసీడీ డివిడీల కాలంలో కూడా ఇంకా మన థియేటర్కు విలువ ఉన్నదంటే ఆ విలువ మన థియేటర్ది కాదురే, థియేటర్కు వచ్చే ప్రేక్షకులది.
ఆహా
బయట ఎన్నో సమస్యలతో సతమతమై థియేటర్కు వచ్చే ప్రేక్షకుడికి తొందరగా టికెట్లు ఇచ్చి వాళ్ళ సేద తీర్చాలి కానీ వాళ్లకు మరో సమస్య కాకూడదురా.
వాళ్ళ సేద తీర్చాలంటే మీరు సదాపాలి కదా, మళ్ళీ ఫీల్ అవడం ఒకటి.
ఓ
బాబు, ఎవరా ఆజానుబాహుడు?
ఈ థియేటర్ మేనేజర్. ఏ
అచ్చం పెదరాయుడులో ఉన్నాడే.
ఆ గెటప్ వేసుకుంటే నువ్వైనా అలాగ ఉంటావు.
నోను నోను, దేవుడు పర్సనాలిటీ అందరికీ ఇవ్వడు. What a beautiful, grateful, heartful, graceful personality. పెదరాయుడిని తెర మీద చూద్దామని వచ్చాను, తెర ముందే చూశానన్న తృప్తి కలిగింది.
అలాగని ఆయనకి వెళ్ళకావనుకో, నీకు మిగిలేది అసంతృప్తే.
Poor fellow. Sir
నిజంగా నా గెటప్పు పర్సనాలిటీ అంత బాగున్నాయా?
బాగున్నాయి కాబట్టి ఆ మోహన్ బాబు మిమ్మల్ని మోసం చేశాడు.
మోహన్ బాబు నన్ను మోసం చేయటం ఏమిటి?
అవును, మీ గెటప్ కాపీ కొట్టి పెదరాయుడు సినిమా తీశాడు. ఆ విషయం ఎవరికీ చెప్పకుండా జనాన్ని మోసం చేశాడు.
ఏదో మీ అభిమానం కానీ.
నో, ఇది నిజం. It's a lie.
Thank you.
నాదో చిన్న కోరిక తీరుస్తారా?
ఏమిటది?
ఈ పెదరాయుడితో కలిసి ఆ పెదరాయుడిని చూడాలని ఉంది.
దానికేం భాగ్యం, కలిసే చూద్దాం.
మీ ఇద్దరిలో ఎవరైతే తల్లిని తమ దగ్గర ఉంచుకోవాలనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళ పెద్ద బిడ్డని తండ్రి దగ్గర ఉంచాలి. వయసు
ఏంటి సార్ సినిమా చూడకుండా నన్నే చూస్తున్నారు?
ఏ మాట కామాటే, ఈ గెటప్ మోహన్ బాబు కంటే మీకే బాగా సూట్ అయ్యింది. మోహన్ బాబు కొంచెం పొడిగయ్యాడని నా ఫీలింగ్.
ఇన్ఫ్యాక్ట్ ఇన్నర్గా నాకు అదే ఫీలింగ్. కాకపోతే మీరు బయటపడ్డారు, నేను బయటపడలేకపోయాను.
చూశారా? చాలా బాగుంది సార్. సార్ నేను బయటికి వెళ్తాను, నా బాక్స్ కొంచెం చూస్తుండండి.
Don't worry, నేనుండగా మీకేం భయం, వెళ్ళిరండి.
Thank you. అపరిచితులు పెట్టే తినుబండారాలు తిని మోసపోవద్దు. మేనేజర్. ఏంటి సార్ ఇలాంటి మోసాలు కూడా ఉంటాయా?
మనం ఏమరపాటుగా ఉంటే మనకు తెలియకుండా మన కడ్రాయర్లు కూడా కట్ చేసుకుపోయే వాళ్ళు ఉంటారు.
అంతేలేండి, దొంగ వెధవలు మీ పక్కన ఉండొచ్చు, నా పక్కన ఉండొచ్చు.
అందుకేగా ఈ స్లైడ్ వేయించాం. ఇది చదివిన తర్వాత బుద్ధున్నవాడు ఎవ్వడు మోసపోడు. పైగా నేనుండగా ఎవ్వడిని మోసపోరు మనం.
తీసుకోండి. ఆగండి, ఆ మాటకొస్తే నేను మీకు అపరిచితున్నే కదా.
Oh no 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 no, you are my fan.
తినండి.
ఆ.
సిగురేసే మొగ్గేసే సొగసంతా పుత పూసే.
పెదరాయుడు పేదరాయుడు అయిపోయాడు.
ఏట్రా పనులన్నీ మానేసి జూలు జంతువు చూసినట్టు నన్ను చూస్తున్నారు?
జంతువుని బట్టలు లేకుండా చూడొచ్చు, కానీ మిమ్మల్ని చూడలేకపోతున్నాం.
ఏంట్రా ఏముంది అక్కడ?
ఒకసారి కిందకి చూసుకోండి.
ఇదేంటి నెత్తి మీద ఉండాల్సిన టోపీ కింద ఉంది? ఏంట్రా?
వీడా పొద్దున్నే బాకీ కోసం వచ్చినట్టున్నాడు.
నాగేశ్వరరావు గారు
ఆయన ఇంట్లో లేరండి.
అదేంటమ్మా, ఆయన లోపల స్నానం చేస్తున్నారని బయట పని మనిషి చెప్పింది.
అదే స్నానం చేసి ఇప్పుడే అలా బయటకు వెళ్ళిపోయారండి.
వెళ్ళిపోయారా? నేను ఇక్కడే ఉన్నాగా, ఎలా వెళ్ళారు?
అదేనండి, దొడ్డిదారి నుండి అలా గోడకు వెళ్ళిపోయారనమాట.
ఓహో, మీరు ఒక్కసారి బయటకు వస్తారా?
అమ్మో, పరాయి పురుషుని చూస్తే నాకు బోల్డంత సిగ్గు బాబు. నేను చస్తే రాను, రానంటే రానంతే.
సరేలేమ్మా, అయితే మీ అన్నయ్యకి నేను రేపు వస్తానని చెప్పండి.
అలాగే, మీరు వెళ్ళిపోండి.
పిచ్చి నా బుడుగు నమ్మేసినట్టున్నాడు.
నాగేశ్వరరావు గారు.
ఎవరది?
నా పేరు ఎండమూరి సులోచనారానండి. నేను ఒక సీరియల్ రాశాను, అది స్వయంగా మీ చేతుల్లో పెట్టి వెళదామని వచ్చాను. ఒకసారి బయటికి రారు.
లేడీస్ పిలిస్తే రాకుండా ఉంటానా? వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను. ఎక్కడా ఇవిడా? ఎక్కడా?
ఇక్కడ.
ఇప్పుడు ఇప్పుడు వెళ్ళిపోతున్నాను చెప్పి వెళ్ళిపోయావు కదా, ఇంతలో ఎందుకు వచ్చావు?
నువ్వు ఇంటికి వచ్చేసావని మీ సిస్టర్ గోడ దగ్గర దొడ్డిదారిని చెప్పింది, వచ్చేసా.
క్యాచ్ చేసావన్నమాట. అయితే ఎందుకు వచ్చావు?
ఎందుకు వస్తారు? బాకీ కోసం.
బాకీ? డాక్యుమెంట్స్ లో విట్నెస్ లేదు, బాకీ ఏంట్రా? అసలు ఎవడా నువ్వు?
అమ్మ నా నాగేశ్వరరావు, మళ్ళీ క్యాసెట్ వేసేవాగరా. ఇదిగో నువ్వు ఇట్లా అదందరూ ఇద్దరు హార్ట్ అటాక్ వచ్చి పోతా.
పోతే పో, నాకేంటి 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 అని అడుగుతున్నా నేను.
మొత్తానికి ఆలీకి జయమాలికి పెళ్ళైపోయిందా?
ఆలీకి జయమాలికి పెళ్ళైపోయిందా?
ఆలీకి ఆలీ పెళ్ళతోను జయమాలికి జయమాలిని మొగుడుతోను వైభవంగా పెళ్ళైపోయింది నాగేశ్వరరావు. ఇదిగో ఇంట్లో కొంచెం టైట్ గా ఉంది, ఆ బాకీ తీర్చేయకూడదు.
ఓహో, అలా వచ్చావా? సరే, ఇప్పుడు నా పెళ్లి చూపులకు వెళ్తున్నాను. పెళ్లి కూతురికి నేను నచ్చితే కట్టంగా వాళ్ళు ఇచ్చిన అడ్వాన్స్ కొంచెం నీ మొహన్ కొడతాను, నాతో వచ్చాయి.
ఏమిటి పెళ్లి చూపులకి ఈ గెటప్లో వెళ్తావా?
ఇప్పుడేంటి గత పాతికేళ్ళుగా ఇలాగే వెళ్ళటం ఇలాగే వచ్చేయటం.
మరి చెప్పవే, అందుకే పెళ్లి కావట్లా.
మరి ఏ టైపులో వెళ్ళాలంటావు?
కాస్త సూటు బూటు వేసుకుని దర్జాగా వెళ్ళాలా.
చుట్టూ బుట్టు మనకి అక్కడదే.
ఇదిగో నాకు తెలిసిన లాండ్రీ షాప్ ఒకటి ఉంది, నేను అద్దెకిప్పిస్తా, నువ్వు పద.
రండి రండి కూర్చోండి. పెళ్లి కొడుకు మీరేనా అండి?
పెళ్లి కొడుకు వీడేనండి, సూట్ మాత్రం వాడిది కాదు. ఏం కాలు తొక్కావు?
వాళ్ళు అడిగింది సూటు గురించి కాదు, పెళ్లి కొడుకు గురించి.
సారీ, పెళ్లి కొడుకు వీడేనండి, సూటు కూడా వీడిదేనండి.
సూటు వీడిదా కాదా అని వాళ్ళు అడగటం లేదురా, పెళ్లి కొడుకు ఎవరైనా అడుగుతున్నారు.
పెళ్లి కొడుకు వీడేనండి, సూటు గురించి మాత్రం నాకు తెలియదండి.
సూటు గురించి నీకు తెలుసా? తెలియని వాళ్ళు అడగటం లేదురా, పెళ్లి కొడుకు గురించి అడుగుతున్నారు.
ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్ గా చెప్తా. పెళ్లి కొడుకు వేడానండి, సూటు గురించి మాత్రం నాకు తెలిసిన చెప్పను. పెళ్లి కూతురు వచ్చేస్తుంది, పెళ్లి కూతురు వచ్చేస్తుంది.
బాగుంది, పెంటాస్టిక్.
నాకు కూడా పెంటాస్టిక్.
పెళ్లి కూతురు నాకు పెంటాస్టిక్ గా ఉండాలి, నీకు కాదు. ఏమండి అండి, మీ అమ్మాయి సూపర్ అండి, నాకు పిచ్చగా నచ్చేసిందండి.
ఇది మా అమ్మాయి కాదు, మా పని మనిషి.
ఏమండి, ఈయనే నా పెళ్లి కొడుకు?
పెళ్లి కొడుకు వేడానండి, సూటు మాత్రం.
లక్ష్మి, అమ్మాయిని తీసుకురా, కూర్చోమ్మా.
ఆహా, అమ్మాయి లక్షణంగా సిల్క్ స్మిత లాగా ఉందండి.
అదేమిటండి, లక్షణంగా లక్ష్మీదేవిలా ఉందనాలి కానీ సిల్క్ స్మిత అంటారేమిటి?
అంటే మా వాడు సిల్క్ స్మిత ఫ్యాన్ లేండి.
అలాగా. చూడు బాబు, మా అమ్మాయి తల్లి లేని పిల్ల.
తల్లి లేని పిల్ల ఏంటది? ఏంటి మీరు మాట్లాడితే తల్లి లేకుండా పిల్ల ఎలా పుడుతుంది?
ఇది పుట్టినప్పుడు తల్లి ఉంది బాబు, ఇది పుట్టిన తర్వాతే అది పోయింది.
ఆహా, మంచి జాతకుడు అన్నమాట. ఏమ్మా, ఏం చదివావు?
Jyothi Chitra Sitara Sivaranjani super hit.
ఆ హయ్యర్ ఎడ్యుకేషనే.
అంటే ఈ నాలుగు కోర్సులు డైరెక్ట్ గా చదివావమ్మా, ట్యూషన్ నెట్టుకున్నావా?
లేదండి, చిన్నప్పటి నుంచి అది చాలా తెలివైన పిల్ల, తనే చదివేసుకుంది.
నానా, ఇద్దరిలో పెళ్లి కొడుకు ఎవరు? నేను ఇప్పుడు ఎవరిని చూడాలి?
పెళ్లి కొడుకు వీడానమ్మా. కానీ
ఈ సూటు నాదే, ఈ బూటు నాదే, ఈ కళ్ళజోడు నాదే, ఈ బొట్టు కూడా నాదే.
నేను చెప్పేది అదే. ఇవి లాండ్రీ నుంచి అద్దెకి తెచ్చావని నేనేమైనా చెప్పాను?
ఆయన అనకపోయినా అద్దె సరుకని తెలుస్తోంది రండి.
చూసావా, మనం చెప్పకుండా ఎలా క్యాచ్ చేశాడో?
మీ అమ్మాయి నాకు నచ్చింది. మీ అమ్మాయి కూడా నేను నచ్చాను అనుకోండి.
కట్నం ముప్పై ఐదు వేలు అడ్వాన్స్ గా ఇచ్చేస్తే నా గొడవ వదిలిపోతుంది.
ఒకసారి లేవండి.
లేలే, హైట్ చూస్తారేమో.
బయటికి రావండి. మీ అద్దె బతుకులకి నా కూతురు కావాలి.
జాబ్ చేసినప్పుడు కూడా డ్రెస్ కోడేనా?
కేసు వచ్చింది, వాదన డోసు పెంచాలిగా.
కొత్త కేసు.
తిరగేయి లాలో సెక్షన్లను, కలిపేయి ఏవో ఫిక్షన్లను, బాధించేసే ఎడ్డా పెడా ఈ కేసుని విడిపించేసే సెల్లో ఉన్న ముద్దాయిల్ని ఎత్తుకు పై ఎత్తెయ్యి, సత్తా చూపించేయి, మొత్తము జాతకాన్నే మార్చి వేసేరా. కోర్టులు నిలవాలయ్యో, కేసు గెలవాలయ్యో, దేశం మొత్తం మీద నువ్వే లాయర్ అనిపించయ్యో. వీడెరా వీడే మా తాండం లాయర్ వీడే, వాడంటే వాడే సది సాటి వాడు లేడే. వీడెరా వీడే మా తాండం లాయర్ వీడే, వాడంటే వాడే సది సాటి వాడు లేడే లేడే. లాయర్లకు కింగు వీడు, లా బుక్స్ మింగినోడు, లా చిక్కుల మా చిక్కుల మాతాండు. న్యాయానికి రైట్ హ్యాండ్, న్యాయ శాస్త్ర జంప్స్ పండు, వీడే ఓ కొత్త ట్రెండ్ సృష్టించాడు.
కూర్చోండి మావయ్య.
అలాగే.
ఎక్స్క్యూజ్ మీ, రాఖీ కళ్యాణ్ని పిలుస్తారా?
ఒక్క నిమిషం.
ఏమ్మా వాళ్ళు వస్తున్నారా?
వస్తున్నారు మావయ్య.
ఇక్కడ సీఏ ఎవరు?
సుధాకర్ గారని.
బాగానే మేనేజ్ చేసావమ్మా.
తప్పదు కదా మావయ్య.
Okay okay.
Hi,
మీ లోక్ కళ్యాణం.
తిను మా మావయ్య, మీ కేసు హ్యాండిల్ చేసేది ఈయనే.
నమస్తే sir.
I'm lawyer Marthandam.
Hi sir.
Hi మావా.
మామ, నేనేమన్నా మీ అమ్మకి తమ్మున్నా, మీ అత్తకు మొగుణ్ణా? Call me sir.
Silent ఉంటా సార్. మీరే ఎలాగైనా మమ్మల్ని కేసు నుంచి బయటపడేయాలి సార్.
Okay okay, నిన్ను చూస్తేనే అర్థమవుతుంది.
మా పరిస్థితి మరి దారుణంగా ఉంది.
I will try my level best. కూర్చోండి. ఇంతకీ కేసేంటి?
Murder case sir.
Insurance చేయించారా?
ఇన్సూరెన్సా?
ఇన్సూరెన్సా?
ఇన్సూరెన్స్ ఏంటి మావయ్య?
అదేనమ్మా, ఒకవేళ వీళ్ళకి కేసులో శిక్ష పడిందనుకో, నా పేమెంట్కి ప్రాబ్లం రాకూడదని ముందు జాగ్రత్త.
మావయ్య,
శిక్ష ఏంటి సార్? అసలు మేము మర్డరే చేయలేదు.
రొటీను
మాకే పాపం తెలియదు సార్, ఒట్టు.
ఇది రొటీనేనయ్యా.
ఇదేం తేడాగా ఉన్నాడు అసలు. మీరు లాయరేనా
ఏంటి కిండలా?
రే నన్ను సైలెంట్గా ఉండమన్నా Sir.
సార్? ఏడు.
We are sorry sir.
నువ్వు చెప్పవేరా?
Sorry sir.
మీరు అనవసరంగా మావయ్యని టెన్షన్ పెట్టకండి. మావయ్య ఈ కేసుని తన భుజాల మీద మోస్తారు.
భుజాల మీద మోయడానికి ఇదేం సూట్ కేసు కాదు, మర్డర్ కేసు. ముందు ఏం జరిగిందో చెప్పండి, జరగబోయేది నేను చెప్తాను.
రెండు బీర్లు కావాలని డాబా ఉన్నాను అడిగా. వాడు మందు డబల్ రేట్ చెప్పాడు. నా కోపం వచ్చి వాదిచ్చా, లొంగల. బతిమాలే అయినా లొంగల. పెప్పర్ స్ప్రేతో కళ్ళు మూయించా, ఇక లొంగబల్లే. ఇదే సార్ జరిగిందే?
నీ ఫేస్ అలా లేదే.
సార్ నిజంగా ఇదే జరిగింది సార్.
ఓకే ఓకే, మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా?
లేదు సార్.
మర్డర్ ఎవరైనా చేయొచ్చు, అది చాలా ఈజీ. కానీ దాని కేసు నుంచి బయటపడేసే బాధ్యత ఒక్క లాయర్ మాత్రమే చేయగలడు.
మావయ్య, మీరే ఎలాగైనా ఈ కేసు విషయంలో హెల్ప్ చేయాలి మావయ్య, ప్లీజ్.
ఓకేనమ్మా, రేపటి నుంచి నేను స్వచ్ఛమైన లాయర్గా మారిపోతున్నాను.
లాయర్గా మారుతావా?
లాయర్గా మారుతున్నారా?
మారిపోతున్నారా?
అంటే ఇప్పటిదా మీరు లాయర్ కదా?
ఇప్పటిదాకా మీరేం మర్డర్ కేసు వాదించలేదా?
నో, ఇదే నా బోనీ కేసు.
పోనీయా.
ఎస్,
పోనీ కిడ్నాప్ కేసు, దొంగతనం కేసు ఇలాంటివి కూడా? సత్యం పో.
కనీసం పిక్ పాకెట్ కేసు అయినా.
నెవర్, అలాంటివి నేను చేయనమ్మా. మీ అందరికీ ఫ్రాంక్గా చెప్పాలంటే నేను ఎంతవరకు కోర్టు కూడా వెళ్ళ. Congrats sir, congrats.
వస్తాడమ్మో.
The court is adjourned.
అంతా బానే ఉంది మావయ్య, కానీ ఏకాంతమే హత్య చేయించాడని ఎలా కనుక్కున్నారు?
చూడమ్మా, మీ దృష్టిలో లాయర్ అంటే నిర్దోషులను విడిపించటం, కానీ నా దృష్టిలో నిర్దోషులను విడిపిస్తూ దోషులు కూడా శిక్ష పడాలి. కోర్టులో మీరు నిర్దోషులుగా ప్రూవ్ అయ్యాక నేను రూమ్కి వెళ్ళాను. ఈ కేసులో దోషులను పట్టుకోవడం కోసం లాయర్ ఏకాంతం ఇంటికి హెల్ప్ కోసం వెళ్ళాను.
ఏంటి సార్ అంత సీరియస్గా ఆలోచిస్తున్నారు?
మనం మర్డర్ చేసిన వాడు కాటికెళ్ళాడు, మర్డర్లో ఇరుక్కున్న వాడు జైలుకి వెళ్ళారు.
అంటే కాట్రాజును చంపింది లాయర్ ఏకాంతమా?
ఆ మార్తాండంగాడు నన్ను ఓడించి వాళ్ళ నిర్దోషులని ప్రూవ్ చేశాడు.
వదిలేయండి సార్, ఓడిపోయింది ఒక్కేసే కదా, ఎందుకు కంగారు పడతారు?
నా కంగారంతా ఈవేళ ఓడిపోయినని బాధ కాదురా, రేపు దొరికిపోతానేమోనని భయం.
సార్, చట్టాన్ని దొరకకుండా ఎన్నో తప్పులు చేశారు, అప్పుడు లేని భయం ఇప్పుడు ఎందుకు సార్?
ఆ మార్తాండంగాడు వట్టి ఫూల్ అనుకున్నాను, కానీ వాడి చేతిలోనే ఫెయిల్ అవుతాను అనుకోలేదు. వాడి వల్ల కేసు మళ్ళీ రీఓపెన్ అవుద్ది, పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతారు.
ఓహో, చట్టం తన పని తను చేసుకోబోతుందని భయమా?
కాదు, ఆ మార్తాండంగాడు మన పని పడతాడని భయం.
సార్, మీరు ఎంతో మందికి ఎన్నో స్కెచ్లు వేశారు సార్, అలాగే వీడికి కూడా స్కెచ్ చేయండి, ఓ పని అయిపోద్ది.
వీణ్ణి ఎక్కడో చూసినట్టుంది, ఎక్కడా? యా, ఎస్ఐ గారు, కాట్రాజు చంపినోడు దొరికాడు. మిమ్మల్ని అర్జెంటుగా కలవాలి.
నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళు.
Okay sir. అవును, ఆ మార్తాండం గాడు.
ఎస్ఐ గారు, ఆ కాట్రాజును చంపింది వీడే. నువ్వు ఆ ఏకాంతం చట్టం నుంచి తప్పించుకోగలరేమో కానీ ఈ మార్తాండం నుంచి తప్పించుకోలేరు.